Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు lemon face wash ఇంట్లో న్యాచురల్గా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. అలాగే దీని బెనిఫిట్స్ కూడా తెలుసుకుందాము. మరి ముందుగా వీటిని కట్ చేసి వీటిని జ్యూస్ అనేది తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకొని జ్యూస్ తీసుకున్నాము. మన క్వాంటిటీ ఎంత వచ్చింది చూసుకొని ఒకసారి దీన్ని కొద్దిగా మనం వేడి చేసుకోవాలి. వేడి ఎందుకు చేసుకోవాలి అంటే మనకు జ్యూస్ ఇలాగే పచ్చిగా ఉందనుకోండి, తొందరగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఫంగల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి తొందరగా ఫంగల్ రాకుండా ఉండడానికి లైట్గా గోరువెచ్చగా చేసుకున్న తర్వాత దీంట్లో ఏం యాడ్ చేయాలి అనేది చూపిస్తాను నేను. డైరెక్ట్గా కాకుండా మనం డబుల్ బాయిల్డ్ ప్రాసెస్లో చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు ఎలా తెలుస్తుంది అంటే లైట్గా మనకు లెమన్ స్మెల్ అనేది వస్తుంది వేడైన తర్వాత, అప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. సో లైట్గా మనకు వేడైపోయింది ఫ్రెండ్స్, ఎందుకంటే స్మెల్ కూడా వస్తుంది, లెమన్ స్మెల్ అనేది. ఇప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు నార్మల్ ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి తీసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత మనం దీంట్లో యాడ్ చేయాల్సింది ఏంటంటే షాంపూ బేస్. షాంపూ బేస్ ఏంటంటే మనకు ఫేస్ వాష్కి షాంపూకి ఒకటే ఉంటుంది ఫ్రెండ్స్, దేనికైనా మనం యూస్ చేయొచ్చు. దీంట్లో మనం కొంచెం కన్సిస్టెన్సీ ఏంటంటే మనకు లైట్గా థిక్నెస్ వస్తే సరిపోతుంది. ఒక 50 ml వరకు మనకు పడుతుంది ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఒక 50 ml వరకు మనకిది యాడ్ చేసుకున్నాము. దీంట్లో ఎల్లో కలర్ అనేది యాడ్ చేస్తున్నాను, లెమన్ కలర్ ఇది. మీరు ఒకవేళ కలర్ కావాలి అనుకుంటే కొంచెం పసుపునే యాడ్ చేసుకున్నా కూడా మీకు కలర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. లేదంటే మనకు ఫుడ్ కలర్స్లలో ఆరెంజ్ కలర్ ఉంటుంది కదా, ఆరెంజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. 3 డ్రాప్స్ వరకు యాడ్ చేశాను నేను.
ఇంకొంచెం కలర్ రావాలి అనుకుంటే ఇంకొక 3 డ్రాప్స్ అనేది వేసాను. సో ఇప్పుడు మనకు న్యాచురల్ లెమన్ కలర్ అనేది వచ్చేసింది కదా. దీన్ని ఇప్పుడు బాటిల్లో పోసుకొని స్టోర్ చేసుకుంటే కనుక మనకు ఫేస్ వాష్ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా మనకు న్యాచురల్ ఫోమింగ్ కూడా ఎలా వస్తుందనేది. సో ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకు 2 లెమన్స్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ ఒక 100 ml వరకు మనకు ఫేస్ వాష్ అనేది రెడీ అయిపోయింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లో మనం ఈజీగా lemon face wash ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. మీ దగ్గర ఒకవేళ షాంపూ బేస్ లేకపోతే కనుక ఎనీ ఫేస్ వాష్, అందులో మీకు ట్రాన్స్పరెంట్ ఫేస్ వాష్ ఏదైతే ఉంటుందో అది మిక్స్ చేసుకోండి, లేదంటే ఎనీ ఫేస్ వాష్ యాడ్ చేసుకోండి. ఈజీగా 2 లెమన్స్తో ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనివల్ల యూజెస్ ఏంటి అంటే మనకు ఎక్సెస్ ఆయిల్ అనేది రిమూవ్ చేస్తుంది, ట్యానింగ్ తగ్గిస్తుంది. సమ్మర్లో ముఖ్యంగా ఎండలో తిరగడం వల్ల వచ్చే చెమటను, దానివల్ల వచ్చే స్మెల్ని కంప్లీట్గా తీసేస్తుంది. అండ్ ఇదండి ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.